Hi friends, welcome back to our channel. Friends, మనకైతే గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్ పైన ఒక అప్డేట్ అయితే ఉంది. ఆ అప్డేట్ ఏందనేది ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పబోతున్నాను. అదేవిధంగా ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూసినట్టయితే ఈ వీడియోలో మీకు ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే మీకు లభిస్తుంది. ఓకే, వీడియోని చూస్తున్న ఫస్ట్ ఎవరైనా మొదటిగా మన ఛానల్ విజిట్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్రతి ఒక్కరు లైక్ చేసి వీడియో చూడండి. అండ్ గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించిన మూల్యాంకనం అంటే వాల్యుయేషన్ మొత్తంగా కంప్లీట్ అయిపోయింది. మొత్తంగా అన్నీ ఎంతమంది రాసినారు అనేది మీకు ఖచ్చితంగా తెలుసు. మనకు రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ గ్రూప్ వన్ ఇది రెండు సార్లు ఎగ్జామ్ నిర్వహించినారు, మొత్తం రద్దు అయిపోయింది. అదేవిధంగా మనకు గ్రూప్ వన్ సంబంధించిన ప్రిలిమ్స్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జూన్లో జరిగింది. అదేవిధంగా మెయిన్స్ వచ్చేసి మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అక్టోబర్లో జరిగింది. మెయిన్స్ కంప్లీట్ అయిపోయి ఇప్పటికీ మనకు త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. అయితే ఈ యొక్క మెయిన్స్కు సంబంధించి మొత్తంగా ముప్పై రెండు వేల మంది క్వాలిఫై అయినారు మెయిన్స్కు. దాంట్లో ఇరవై ఒక వేల మంది మెయిన్స్ ఎగ్జామ్ రాసినారు. చాలా తక్కువ మంది రాసినారు. కాంపిటీషన్ కూడా చాలా తక్కువనే ఉన్నది. పోస్టులో కూడా ఎవరైతే ఎక్కువ పోస్టులు ఉన్నాయన్నమాట గ్రూప్ వన్లో, ఎవరైతే చాలా మంచిగా పర్ఫార్మెన్స్ మెయిన్స్లో ఇచ్చినారో వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ మెయిన్స్ రిజల్ట్ వచ్చేసి మనకు ఫిబ్రవరిలో రాబోతుంది. ఈ మెయిన్స్ సంబంధించిన ప్రతి జవాబు పత్రాన్ని మూల్యాంకనం ఇద్దరిద్దరి ప్రొఫెసర్ చేత చేయడం జరిగింది. మూల్యాంకనం టోటల్గా కంప్లీట్ అయిపోయింది. సగటుగా అంటే ఒక పేపర్ను ఇద్దరు ప్రొఫెసర్స్ డబుల్ వాల్యుయేషన్ చేస్తారనమాట. దీన్నే డబుల్ వాల్యుయేషన్ అంటారు. ఫస్ట్ ఒక ప్రొఫెసర్ చూస్తారు, తర్వాత ఇంకొక ప్రొఫెసర్ చూస్తారు. మొదటి ప్రొఫెసర్ చూసిన పేపర్లో ఎక్కువ మార్కులు వేసి సెకండ్ ప్రొఫెసర్ కొద్దిగా మార్కులు తగ్గిస్తే సగటున పదిహేను శాతంన మార్కులు ఎక్కువ వచ్చినాయి అనుకోండి మొదటి ప్రొఫెసర్ సెకండ్ ప్రొఫెసర్ వాల్యుయేషన్లో థర్డ్ ప్రొఫెసర్కి రెఫర్స్ చేస్తారన్నమాట ఆ పేపర్ని. దాన్నే త్రిబుల్ వాల్యుయేషన్ అంటారు. అలా చేసి మళ్ళీ సగటుగా మార్కులను సమానంగా ఈక్వల్గా చూడడం అనేది జరుగుతుంది. అయితే ఈ గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించిన రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా ఫిబ్రవరిలో రాబోతున్నాయి. మీకు ఇక్కడ డౌట్ వస్తుంది, ఫిబ్రవరిలో ఎట్లా వస్తుంది బ్రదర్? ఆల్రెడీ ఫిబ్రవరిలో ఎమ్మెల్సీ టీచర్స్ రెండు రెండు టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. కోడ్ ఉంది, కోడ్ ఉన్నాక ఎట్లా రిజల్ట్ వస్తుంది అని మీరు అనవచ్చు. అయితే ఇక్కడ మనకు రిజల్ట్స్ అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్టు అది ప్రకటించుకోవచ్చు, బట్ నియామక పత్రాలు వెరిఫికేషన్ అనేది చెయ్యకూడదు. ఇక్కడ ఉందన్నమాట ఈ లాజిక్ మీరు గమనించాలి. ఇక్కడ మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఇవ్వచ్చు. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అంటే అది పెద్దగా ఎఫెక్ట్గా మీకు టోటల్ రిజల్ట్ వచ్చినట్టు కాదు, ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినా చూసుకునే విధానం అంతే తప్ప అది పెద్దగా ఎఫెక్ట్ చేసేది కాదు కోడును అని చెప్పేసి అంటున్నారు మేధావులు, అంటున్నారు పెద్ద పెద్ద విశ్లేషకులు అంటున్నారు. వారి మాటల్నే మనం చెబుతూ ఉన్నాం. అయితే ఈ ఫిబ్రవరిలో సెకండ్ వీక్ ఆర్ ఫస్ట్ వీక్లో వస్తాయి అని అంటున్నారు. నాకైతే డౌటే, ఎందుకంటే ఇవ్వకపోవచ్చు అనిపిస్తుంది. అట్లా ఇస్తే మరి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తే నో ప్రాబ్లమే, కానీ దానికి సంబంధించిన మళ్ళీ వన్ is to two అనేది వేరే ఉంటుంది, దాని one is to one provisional list వేరే ఉంటుంది. ఇదంతా మీకు తెలిసిందే. అయితే మొత్తానికైతే ఫిబ్రవరిలోనే మరి గ్రూప్ వన్ మెయిన్స్ రిజల్ట్స్ రాబోతున్నాయి. వాల్యుయేషన్ టోటల్గా కంప్లీట్ అయిపోయింది. చాలామంది అయితే మరి దీన్ని కూడా నాకు తెలిసి కొద్దిగా మన వాళ్ళని బ్యాడ్ కామెంట్స్ పెడతారు, నాకు అర్థమైపోయింది. ఎందుకంటే ఇది ఎట్లా నువ్వు చెప్పగలుగుతున్నావు అని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేనైతే చెప్పడం జరుగుతుంది. ఈ కంప్లీట్గా group one general ranking list వచ్చిందని అంటే ఆల్మోస్ట్ రిజల్ట్ వచ్చినట్టే లెక్క. దాంట్లో దాగేది ఏం లేదు. మనకు one is to two certificate verification, ఆ తర్వాత one is to one provisional list అనేది ప్రకటిస్తారు. మొత్తానికైతే గ్రూప్ వన్ మెయిన్స్ ఎవరైతే రాసినారో వాళ్ళందరూ పిచ్చ హ్యాపీగా ఉండండి. మీకు అతి త్వరలో జనరల్ ర్యాంకింగ్ అనేది రాబోతుంది. దాంట్లో మీరు ఎక్కడ ఉన్నారో, మీ స్థానం ఏంది, మీరు జోన్ మల్టీ జోన్ వన్ ఉన్నారా, మల్టీ జోన్లో టాప్ ఉన్నారా, టూ సెకండ్ ప్లేస్ ఉన్నారా, స్టేట్లో మీ ర్యాంక్ ఎంత, ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇదంతా మీకు అక్కడ కనిపిస్తుంది. ర్యాంక్తో పాటు మీ మార్కులు, మీ పేరు, మీ హాల్ టికెట్ నెంబర్ అన్నీ డిస్ప్లే అయ్యే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి.